Hi friends, welcome to my channel Little Sisters Vlogs. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికమ్ ఫ్రై అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం క్యాప్సికమ్ ఫ్రైకి కావాల్సినవి చూద్దామండి. ఒక 7-8 ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, హాఫ్ కేజీ క్యాప్సికమ్, కొద్దిగా కరివేపాకు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, పుట్నాల పప్పు, పల్లీలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, పసుపు, అంతే అండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. అలానే ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పల్లీలని ఇలా సపరేట్గా తీసుకున్నానండి. వీటిని మాడిపోనివ్వకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలానే కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి ఇలా చుంచి వేసుకోవాలి. అలానే మినప్పప్పు, పచ్చెనపప్పు కూడా వేసేసుకోవాలండి. ఈ పోపును మరీ ఎక్కువ వేగనివ్వద్దండి, మళ్ళీ క్యాప్సికమ్ వేసినప్పుడు ఆ ఫ్రైతో పాటు మళ్ళీ వేగుతాయి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. ఫ్రైలకి సాల్ట్ అనేది తక్కువ పడుతుందండి. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి మగ్గనివ్వాలండి. క్యాప్సికమ్ అనేది స్టవ్ మీద మగ్గేలోపు మనం పల్లీల కారం వేసుకున్నామండి. దీనికోసం ముందుగా నేను ఎండుమిరపకాయల వరకే వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. విధంగా పల్లీ కారం మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనే ముందుగా మనం వేపి పక్కన పెట్టుకున్న పల్లీలు, అలానే మనం తీసి పెట్టుకున్న పుట్నాల పప్పు, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తటి పౌడర్లా చేసుకోకుండా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వలన మధ్య మధ్యలో పల్లీ పలుకులు అనేవి నోటికి తగులుతూ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మధ్యలో ఒక్కసారి మూత తీసి దీన్ని కలిపెట్టుకోవాలండి.
మరలా మూత పెట్టుకొని కాసేపు మగ్గించాలి. దీనిపై మూత ఇలానే ఉంచేసి కాసేపు మగ్గించాలండి. క్యాప్సికమ్ అనేది ఈ విధంగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పక్కన ఉంచుకున్న పల్లీ కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇంకో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా పల్లీ కారం అనేది బాగా కలిసేలా కలుపుకోవాలండి ఈ ఫ్రైకి. అంతే అండి, ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పల్లీ కారం అనేది హాఫ్ వేసుకొని హాఫ్ పక్కన పెట్టుకుని ఇంకోసారి ఫ్రైలో కూడా వేసుకోవచ్చండి. కానీ నేను మొత్తం వేసేసుకున్నాను, అది మన ఇష్టం అండి. ఎప్పుడైనా మీరు కూడా క్యాప్సికమ్ ఫ్రై చేయాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి.